Welcome to the Crime Counter News India channel. నేడు సూర్యాపేట జిల్లా పాలకవీడు మండలం జాన్పహాడ్ గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులతో రఘుశరణ్ ఓవర్సీస్ కంపెనీ డైరెక్టర్లతో ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు ఎన్వి సుబ్బారావు మాట్లాడుతూ, ఇందిరమ్మ ఇల్లు వచ్చి ఆర్థికంగా పెట్టుబడి పెట్టి కట్టుకోలేని వారి కోసం రఘుశరణ్ ఓవర్సీస్ కంపెనీ వాళ్ళు ప్రభుత్వం ఇచ్చే 5 లక్షల రూపాయలతో పిల్లర్స్ వేసి వారు మనకున్న 400 చదరపు గజాల ఖాళీ స్థలంలో గృహ నిర్మాణం నాణ్యమైన సిమెంట్ స్టీళ్లతో కట్టి ఇవ్వడం జరుగుతుందని, మీరు రూపాయి ఖర్చు పెట్టుకోకుండా చేస్తారు. బేస్మెంట్ కట్టిన తర్వాత బేస్మెంట్ నింపుకొని వాటర్ క్యూరింగ్ ఒకటే మనం చేసుకోవాలి అని వారు తెలిపారు. తదుపరి ఇంటి నిర్మాణం జరిపే విధానం రఘుచరణ్ ఓవర్సీస్ కంపెనీ వారు డెమో ద్వారా లబ్ధిదారులకు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కొత్త తాండా జాన్ పహాడ్ గ్రామాల ప్రజలు శ్రీకాంత్, శేషు, నాగయ్య, జ్యోతి, ఉమా, అల్లావుద్దీన్, కూర్పాటి, కోటయ్య తదితరులు పాల్గొన్నారు.
విశాలంగా కిచెన్ ఉంటుంది, అందులోనే బాత్రూమ్ ఉంటుంది, మరింత పకడ్బందీగా ఎక్కువ విశాలంగా ఉంటుంది. కాబట్టి మీ జీవితంలో కట్టుకునేది మళ్ళొక 30 సంవత్సరాలు మీ తరానికి సరిపడి ఉంటుంది. కాబట్టి కొత్త ప్రదేశంలో అంటే ఉన్న స్థలంలో కొత్త ఇల్లు కట్టుకోవడానికి ప్రాధాన్యత ఇవ్వాలి తప్ప ఈ 5 లక్షల రూపాయల్లో ఏంటంటే ఇది కూడా పెట్టుబడి పెట్టలేని వాళ్ళు, ఇల్లు వచ్చి స్థలం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వారు ఎవరైనా సరే ఎస్టీ, ఎస్సీ, బీసీలు కానీ ఓసీలు కానీ ఆర్థికంగా బాగలేని వాళ్ళకు ఒక గవర్నమెంట్ ఒక ఏజెన్సీ వాళ్ళు వేపల సింగారం కూడా స్టార్ట్ చేశారు. 5 లక్షల రూపాయలకు 400 చదరపు అడుగుల్లో గవర్నమెంట్ నమూనా ప్రకారం వాళ్ళు ఇల్లు కట్టి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఒక నెల రోజుల క్రితం మనకు చెప్పారు. మనం క్యూరింగ్ చేసుకోవాలి, నీళ్ళ వసతి మనమే ఇవ్వాలి. ఆ బేస్మెంట్ కట్టిన తర్వాత బేస్మెంట్ మనం ఫిలప్ చేసుకోవాలి. వాళ్ళు అన్ని వివరాలు చెప్తారు, మొత్తం మీకు సౌకర్యంగా వివరాలు చెప్తారు. అటువంటి శక్తి లేని వాళ్ళు అంటే బేస్మెంట్ కూడా కట్టుకోలేకుండా ఇంట్లో కట్టుకోలేని వాళ్ళు ఉంటే వాళ్ళే చేస్తారు. మీతో అగ్రిమెంట్ చేస్తారు. మీకు అథెంటిక్గా ఇల్లు వచ్చిన తర్వాత హౌసింగ్ ఏఈ గారు కూడా వస్తారు, వాళ్ళకి అగ్రిమెంట్ చేస్తారు. అగ్రిమెంట్ చేసిన తర్వాత మీకు పడే డబ్బులన్నీ వాళ్ళకి వెళ్తాయి. ఆ వివరాలన్నీ మనలో కొంత నత్తనడక నడుస్తున్నది, అందరూ కట్టట్లేదు. కొంతమంది మేము ఇట్లా పిలిపించండి కట్టించుకుంటామని కొంతమంది చెప్పారు, మన తండాలో చెప్పారు, మన కాలనీలో చెప్పారు. కాబట్టి సరే అని ఈరోజు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసి నేనేం చేశానంటే మీరు ప్రజలకు వివరించండి, లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వివరించండి, ఇంకా 80 మందికి రావాలి.
దాంట్లో వాళ్ళకు కొన్ని అనుమానాలు ఉంటే మీరు ఏ విధంగా కడతారు, దాంట్లో నాణ్యత ఏంటి, ఏం సిమెంట్ వాడతారు అవన్నీ మీరు చెప్పండి అంటే మేము చెప్తాం సార్ అని ఈ విధంగా చూశారు. ఇప్పుడు మీరు చూడండి, మీరు ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు మీ పేర్లు నమోదు చేసుకుంటే మీతో అగ్రిమెంట్ చేసుకొని వాళ్ళు పని ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నారు, అంతే కదా. అది కూడా పైలట్ ప్రాజెక్ట్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పెద్ద మనసుతో మన గ్రామం మీద దృష్టి పెట్టి ఆయన ఇవ్వబట్టి కడుతున్నాం. ఇది తప్పనిసరిగా కట్టుకోవాలి మీరు ఎవరైనా.
చేసి మాకు హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత, మా చేతికి అప్పచెప్పిన తర్వాత ఇల్లుని ఫస్ట్ 9 అంత ఇంటి స్థలం 9 నెంబర్స్ ఇలాంటివి 9 నెంబర్స్ 6 అడుగుల లోతు వరకు పైల్ చేసి అందులో కాంక్రీట్ పోస్తాం అనమాట. ఇది మొదటి దశ. ఈ కాంక్రీట్ పోసిన తర్వాత ఒక నిమిషం, మీరు ఒక రోజు దాన్ని 2-3 రోజుల దాకా క్యూరింగ్ చేసుకోవాలి. దాన్ని మేము వెంటనే బేస్మెంట్ దానికి స్టార్ట్ చేసినా కూడా మీరు ఫస్ట్ మేము ఎప్పుడైతే పోస్తామో కాంక్రీట్ పోసిన తర్వాత దాంట్లో నీళ్లు తడుపుకోవాలన్నమాట మీరు మొదటిది. దాని తర్వాత అక్కడి నుంచి 8 అంగుళాల మందం ఏదైతే ఉందో మందం విడుతూ 8 అంగుళాల మందం వస్తుందన్నమాట. 2 అడుగులు ఎత్తు వరకు కాంక్రీట్ కూడా స్టీలు సిమెంట్ కాంక్రీట్ అంతా వేసేసి మొత్తం ఇంటికి స్ట్రక్చర్ షేప్ తీసుకొస్తాం. అంటే షట్టరింగ్ కొట్టేసి దాని తర్వాత స్టీల్ వాడి కింద ప్లింత్ బీమ్ వేసేసి మొత్తం మీద 2 అడుగులు ఎత్తు వరకు 8 అంగుళాల మందంతో RCC M20 grade concrete వేస్తాం అనమాట. సో కాంక్రీట్ అంటే ఏంటంటే మీకు ఓపీసీ సిమెంటే వాడుతున్నాం. అన్నగారు ఇందాక చెప్పినట్టు టీఎంటీ మామూలు టీఎంటీ తీసుకొస్తున్నాం, ఓపీసీ గ్రేడ్ సిమెంటే వాడుతున్నాం. అంటే నాగార్జున కానివ్వండి, మహా సిమెంట్ కానివ్వండి, ఏదైనా బ్రాండెడే వాడుతున్నాం. పీపీసీ వాడట్లేదు, ఎందుకంటే పీపీసీ ఓపీసీ కంటే 50 రూపాయలు తక్కువైనా కూడా అన్నగారు ముందరే చెప్పారు మనకి క్వాలిటీగా చేయాలని, ఆ ఉద్దేశంతో ఓపీసీ సిమెంటే వాడుతున్నాం. అది మీ కళ్ళ ముందర మీ ఇంటి దగ్గరే దించుతాం. సిమెంట్ లారీ ఇక్కడికే వస్తుంది అనమాట కంపెనీ నుంచి నేరుగా, అక్కడనే మనం తయారు చేస్తామంటే మీరు కూడా చూడొచ్చు అనమాట. ఇంకా బేస్మెంట్ ఇలా అయిపోయిన తర్వాత స్టాప్. దాని తర్వాత మీరు ఇలా మట్టి దాంట్లో ఫిలప్ చేసుకొని 1-2 రోజులు నీళ్లు దాంట్లో నింపుకుంటే బాగా ష్రింకేజ్ అవుతుంది అనమాట. ష్రింకేజ్ అయ్యి కిందకి వెళ్తుంది. మళ్ళీ ఇంకేమైనా మట్టి కావాలంటే ఇంకో 2-3 ట్రాక్టర్లు తీసుకొచ్చేసి మళ్ళీ ష్రింక్ చేసుకొని ఓకే మాకు ఇక్కడ రెడీ అయిపోయిందని చెప్తే అక్కడి నుంచి గోడలు స్టార్ట్ చేస్తాం మేము. దాని తర్వాత గోడలు 12 8 6 size CC blocks, concrete cement blocks వస్తాయన్నమాట. 12 8 6 ఇలాగా అక్కడి నుంచి 9.5 అడుగు ఎత్తు వరకు మామూలుగా బ్లాక్స్ వస్తాయన్నమాట. కొన్ని కొన్ని చోట్ల ఫ్లై యాష్ బ్లాక్స్ దొరుకుతాయి, కొన్ని కొన్ని చోట్ల డైరెక్ట్ కాంక్రీట్ సిమెంట్ బ్లాక్స్ దొరుకుతాయి. ఏదైనా కూడా M5 grade cement block వస్తుంది. మీకు ఒకటే గుర్తు అనమాట, మీ ఇంటి దగ్గరే సిమెంట్ బ్లాక్స్ వస్తాయి, ట్రాక్టర్ లిఫ్ట్ చేస్తారు. బ్లాక్స్ నిజంగా బాగాలేకుంటే లిఫ్ట్ చేసినప్పుడు ఇరుగుతాయి అనమాట. మనము ఏమంటే వాళ్ళ దగ్గర వన్ వీక్ ఒక వారం రోజుల దాకా క్యూరింగ్ చేపించే తీసుకొస్తున్నాం ఇచ్చే బ్లాక్ ప్లాంట్ల దగ్గర. మీరు కూడా కావాలంటే చూడొచ్చు అనమాట. మేము ఏ ఏ ప్లాంట్ల నుంచి కొంటున్నామో 2-3 ప్లాంట్లు ఈ విలేజ్కి నోటిఫై చేస్తున్నామో అక్కడి నుంచే రాళ్ళు మనకు వస్తాయి. ఈ సిమెంట్ ఇటుక 12 8 6, 12 పొడవు, 8 వెడల్పు, 6 ఎత్తు.
9.5 అడుగు అంటే బ్లాక్ సైజ్తో సంబంధం లేదు, మనకి ఎత్తు ఒకటి చూసుకోవాలి, విడ్త్ ఒకటి చూసుకోవాలి. అంటే 12 తగ్గితే నెంబర్ ఆఫ్ బ్లాక్స్ పెరుగుతాయి, ఎత్తు తగ్గితే నెంబర్ ఆఫ్ బ్లాక్స్ పెరుగుతాయి, అంతే.
అడిగిన తర్వాత మీరు మీ పేర్లు సరే ఇవ్వాలో రేపు ఇక్కడ గ్రామ పంచాయతీలో శేఖర్ దగ్గర, శేష్ దగ్గర, కార్యదర్శులు నమోదు చేసుకుంటే ముందు మాత్రం ఏ స్థలంలో కట్టాలో ప్రవీణ్ కట్టాలనుకుంటారో ఆ స్థలం అంతా నీట్గా చేసి వాళ్ళ కొత్త స్థలంలో అంటే మీకున్న స్థలాన్ని ఆ 400 500 అడుగులు నీట్గా చేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళ కార్యక్రమం ఒకసారే. ఇప్పుడు మనం ఎన్ని ఇళ్ళు అవుతాయి?